హాయ్ హలో అండి, ఎలా ఉన్నారండి అందరూ? ఇవాళ మనం ఆలు స్టఫింగ్ పెట్టి ఇంట్లో ఉండే మిరపకాయలతో మిరపకాయ బజ్జీలు చేస్తున్నామండి. టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుందండి, బాగుంటుందండి. ముందుగా మనము ఏం చేయాలంటే మిర్చీలను కడిగి పక్కన పెట్టుకోవాలండి. అలాగే సీడ్స్ అందులో తీసేసి పెట్టేసి కింద కట్ చేసి పెట్టాలండి. శనగపిండిలో కొంచెము సాల్ట్ అలాగే వామ వేసి కలిపి వాటర్ వేసి పక్కన పెట్టేసేయాలండి. కొద్దిసేపు పిండి నానాలి. అలాగే ఇప్పుడు ఇందాక చూపించిన బంగాళదుంపలు మూడు విజిల్స్కి ఈ విధంగా ఉడికిపోయాయండి. దీన్ని మెత్తగా స్మాష్ చేయాలండి చేతితో కానీ దేనితోనన్నా. అలాగే ఇందాక కలిపిన పిండిలో మనము సోడా కూడా యాడ్ చేస్తున్నామండి. ఇప్పుడు నువ్వుల పౌడరు అలాగే ఆమ్చూర్ పౌడర్ వేసి కలపాలండి. ఇప్పుడు దీన్ని చూడండి, ఈ విధంగా సోడా అనేది యాడ్ చేస్తున్నాను. పిండి కొద్దిసేపు నానితే Mirchi bajji అనేది చాలా బాగా వస్తుందండి. ఈ విధంగా స్మాష్ చేసి ఇందులో కొత్తిమీర, నువ్వుల పౌడరు అలాగే ఈ ఆమ్చూర్ పౌడర్ వేసేసి కలిపేస్తున్నామండి. ఇవంతా మిశ్రమాన్ని బాగా కలిపి ఇందులో కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసి కలిపి మనము మిర్చీలలో వేసి పెట్టాలండి. లావుగా పెట్టాలండి మిర్చిలో స్టఫింగ్ అనేది, ఎందుకంటే స్టఫింగే బాగుంటుందండి. తింటుంటే టేస్ట్ మాత్రం చాలా బాగా అద్భుతంగా ఉంటుందండి. చాలా అంటే చాలా బాగుంటుందండి. చూడండి, ఈ విధంగా చాలామంది మిర్చి అనగానే తినరు కదండి, పడేస్తారు. ఈ విధంగా పెడితే మిర్చి పడేసే వాళ్ళు కూడా తింటారండి, బాగుంటుందండి. బయట ఏంటంటే మనము తెచ్చుకొని తినాలంటే ఆయిల్ ఎలా ఉంటుందో, పిల్లలకు పెట్టాలన్నా కూడా మనం కొంచెం ఆలోచిస్తాము. ఈ విధంగా మనమే చేసుకొని వీక్లీ వన్స్ ఎప్పుడన్నా పిల్లలకు పెట్టినా బాగుంటుందండి. ఆ పిండిని మొత్తం గ్లా గ్లాస్లో వేసుకోవాలండి. గ్లాస్లో వేసుకుంటే ఏంటంటే మిర్చీలు అనేవి లావుగా బాగా వస్తాయండి. చూడండి, ఈ విధంగా కడాయి పెట్టి ఆయిల్ పోసానండి. వేడయ్యాక ఒక్కొక్కటిగా మొత్తము గ్లాస్లో నేను చూపించిన విధంగా చూసి అలా వేసి మనకి లావుగా బాగా వస్తుందండి, గుల్లగా మంచిగా మిర్చి అనేది. చూడండి, ఈ విధంగా సన్న మిరపకాయ అని ఎవరికి తెలియదు కర్రీలోది, ఎందుకంటే ఇవి లావుగా కనిపిస్తాయి. అలాగే మనం వేయడం కూడా లావుగా వేస్తున్నాము గ్లాస్లో వేసి, చాలా బాగుంటుందండి. డెఫినెట్గా ట్రై చేయండి. చూడండి, ఈ విధంగా మనము ఒక్కొక్కటిగా అన్నీ ఒక ట్రిప్ మొత్తం వేసి కొద్దిగా ఫ్రై అయ్యాక తీసి పక్కన పెట్టి మళ్ళీ సెకండ్ ట్రిప్ వేసి ఫ్రై చేయాలండి. ఆ విధంగా చేస్తే క్రిస్పీగా లోపల స్మూత్గా బాగా వస్తుందండి. ఇవి ఫ్రై అయ్యేలోపు మనం పక్కన పల్లీలు అలాగే కరివేపాకు ఉల్లిపాయలు కట్ చేసి పెట్టుకోవాలండి. ఎందుకంటే ఇందులోకి స్టఫింగ్ వేసుకోవడానికి బాగుంటుందండి. అవన్నీ స్టఫింగ్ పెట్టుకొని తింటే సూపర్గా ఉంటుంది. ఇంకా ఈవినింగ్ టీతో తింటే అయితే ఇంకా చాలా బాగుంటుందండి. ఈ విధంగా ఒక్కొక్క సైడు చిన్న మంటలోనే ఫ్రై చేసుకొని తీసేసేయాలండి. కొంచెం లైట్ కలర్ రాగానే మళ్ళీ, ఎందుకంటే సెకండ్ టైం వేసి ఇంకా డార్క్ అయిపోతాయి కాబట్టి ఈ విధంగా తీసేసి మళ్ళీ ఒకసారి వేయాలండి. ఇంకా మిగతావి కూడా అలాగే మొత్తం వేసేసాక అన్నీ తీసి పెట్టాలండి. నేనైతే మొత్తం ఒక ఫిఫ్టీన్ ఏమో తీసుకున్నానండి మిర్చీలు, టెన్ టు ఫిఫ్టీన్ టూ ట్రిప్స్లలో అయిపోయిందండి మొత్తము. ఈ విధంగా మొత్తం పిండి అంతా అయిపోయాక వేసేసాము. చాలా బాగా వచ్చిందండి. చూడండి, ఈ విధంగా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ విలువైన సమయాన్ని కేటాయించి ఫుల్ వీడియో వాచ్ చేసినందుకు thank you, thank you so much అండి. మీ ఆదరణ ఎప్పటికీ ఇలాగే ఉండాలని కోరుకుంటున్నాను. చూడండి, ఈ విధంగా మిర్చీలు అయితే రెడీ అయిపోయి ఉల్లిపాయలు అన్నీ పెట్టుకొని తింటే సూపర్గా ఉంటుందండి. ఓకేనా friends, thank you, thank you so much అండి. అలాగే మిగతా వీడియోస్ కూడా వాచ్ చేయండి మన ఛానల్లోకి వెళ్ళి.